అందరికీ నమస్తే అండి. ఈరోజు మనం పచ్చి అరటికాయతో ఫ్రై చేసుకుందాం. ఒక అరటికాయ తీసుకుని దీన్ని శుభ్రంగా కడుక్కుందాం. కడుక్కున్న తర్వాత దీన్ని రెండు ముక్కలుగా కట్ చేసుకుని కుక్కర్లో పెట్టుకుని కొద్దిగా నీళ్లు పోసి ఉడకబెట్టుకుందాం. ఒక నాలుగు విజిల్స్ వచ్చే వరకు ఉడకబెట్టుకుందాం. ఈ ఫ్రైకి కావాల్సిన ఐటమ్స్ ఏంటో చూద్దాం. మీడియం సైజువి రెండు ఉల్లిపాయలు పొట్టు తీసి పెట్టాను. ఒక ఆరు పచ్చిమిరపకాయలకి ఇందులో కారం వేయను, సన్నగా తరిగి ఇవే వేస్తాను. ఒక అంగుళం ముక్క అల్లం, రె మూడు రెమ్మలు కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, ఉప్పు, కొంచెం జీడిపప్పు. ఈ జీడిపప్పు ఆప్షనల్, మీరు ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసుకున్నా పర్వాలేదు. వీటిని అరటికాయ ముక్కలు ఉడికే లోపల వీటిని ఇప్పుడు కట్ చేసుకుందాం. ఉడికిందండి. వీటిని తోలు తీసి సన్నటి ముక్కలుగా కట్ చేసుకుందాం. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుందాం. మంట మీడియం మీద పెట్టుకొని మీడియం నుంచి లోకే అడ్జస్ట్ చేసుకుంటూ ఉండండి. ఆయిల్ వేసుకుందాం. కొద్దిగా ఎక్కువే పడుతుందండి ఇది. తాలింపు దినుసులు వేసుకుందాం. ముందు ఆవాలు, కొద్దిగా మినపగుళ్ళు, శనగపప్పు, చిన్నవి ఐదారు వెల్లుల్లిపాయ గబ్బాలు దంచుకుని వేసుకుందాం. చిటికెడు పసుపు, ఒక ఎండుమిరపకాయ ఇట్లా తుంచుకుని వేసుకోండి. పప్పులన్నీ కూడా ఎర్రగా కాలాయి. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకుందాం. ఇందులోనే కరివేపాకు కూడా వేసేసాను.
సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, అల్లం కూడా ఇట్లా తురిమి వేసుకోండి. ఇలా చేసుకోలేకపోతే మిక్సీలో కానీ రోట్లో కానీ కచ్చాపచ్చగా దంచుకుని కూడా వేసుకోవచ్చు. కొద్దిగా జీడిపప్పు, రుచికి తగినంత ఉప్పు వేసుకోండి. ఇప్పుడు అరటికాయ ముక్కలు వేసేసుకుందాం. మంట లోలోనే పెట్టుకుని ఒక మూడు నాలుగు నిమిషాలు వేయించేసుకుంటే కూర అయిపోతుంది. ఈ కూర అయిపోయి ఉంటుందండి. ఒకసారి మూత తీసి చూద్దాం. అయిపోయిందండి. చివరిలో పైన కొత్తిమీర తరిగేసుకుందాం. స్టవ్ కూడా ఆఫ్ చేసేస్తున్నాను. కూర పూర్తిగా చల్లారిందండి. చల్లారిన తర్వాత నిమ్మకాయ పిండుకుందాం. కొద్దిగా ఒక చెక్క అయితే సరిపోతుంది. ఇది కూడా మీకు ఆప్షనలేనండి, వేసుకుంటే బాగుంటుంది. నిమ్మకాయ అందుబాటులో లేకపోతే కనుక వదిలేసినా పర్వాలేదు. కూరని డిష్ అవుట్ చేసుకుందాం. ఈ అరటికాయ ఫ్రై మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఇంతవరకు ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe my channel. Thank you అండి.